ఓం నమో వెంకటేశాయ. ANJALI SAREES అండి. చినాన్ క్రేప్ శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. ఇందులో డిజైన్స్ అండి, కలర్స్. ఇలా వస్తుందండి డిజైన్ అంతా. చినాన్ క్రేప్లో టిష్యూ శారీస్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది బార్డర్ అండి, బ్లౌజు, పళ్ళు. చినాన్ క్రేప్లోనే రెడ్ అండి. చూడండి ఎంత బాగుందో రెడ్, డార్క్ అండి, చాలా బాగుంది రెడ్. ఇందులో ఇంకొక రెడ్ అండి. ఇది చాలా లైట్ కలర్గా కనిపిస్తుంది కానీ చాలా డార్క్ కలర్ అండి. పండు మిరప రెడ్ అంటారు కదా, అదండి ఇది. చాలా బాగుంది శారీ అంతా.